బాగా వాళ్ళక్క.
రమ్మన్లే.
ఏం చెప్పాను రంగా, అందరు
అంతేలే కానీ కానీ ఫ్రెండ్స్, మరి హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి the biggest Yemmiganur cattle fair అయినటువంటి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ఎమ్మిగనూరు జాతరలో భాగంగానే మరి ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి, మీ పేరు?
మల్లేష్.
మల్లేష్. ఇవి ఎన్నెన్ని పళ్ళతో ఉండండి?
నాలుగు నాలుగు
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకు. ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ ఏం చెప్తున్నారు జాతరలో?
మూడు యాభై.
మూడు యాభై ఫ్రెండ్స్. మరి త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, మూడు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. మరి అన్ని రకాల పండ్లకైతే గ్యారంటీనా, భరోసా అయితే.
గ్యారెంటీ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి ప్రజెంట్?
పరమందొడ్డి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
పరమందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీరు ఒకవేళ ఉండాలనుకుంటే ప్రజెంట్ ఇంకా ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
ఇంకా మూడు రోజులు.
ఒకవేళ ఈ రోజు కాదని ఇంకా మూడు రోజులు ఖచ్చితంగా రావాలనుకున్నా నేరుగా రావచ్చు ఇక్కడికి.
ఈరోజు ఈరోజు కాదండి.
కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయట. మంచి సైజు గల దూడలనే చెప్పుకోవచ్చు ప్లస్. మరి ఈ దూడలకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం కూడా మీకు కింద లింక్లో నెంబర్ అయితే ఇస్తాను, కావాలంటే మాట్లాడుకుని మాట్లాడుకోవచ్చు మీరు. మొత్తానికి ఈసారి జాతర అయితే మంచి రద్దీతో కిక్కిరిసిపోయింది. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఒకసారి ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.